కూడా వైకాపాకి వెళ్ళే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
ఆపరేషన్ ఆకర్ష్ అని పెట్టుకోవటంలోనే వాళ్ళ యొక్క డొల్లతనం, బేలతనం, నిస్ నిస్తేజం, వాళ్ళ రాజకీయ నిస్తేజము కనపడుతుంది. ఎవడు ఆకర్ష పెట్టుకుంటారు? నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు అన్నవాళ్ళు ఇప్పుడు రెండు వందల బై రెండు వందలు అన్నవా అంటున్న వాళ్ళు, తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మేనిఫెస్టో అమలు చేసిన వాళ్ళు, ఎనభై శాతం ప్రజలు వాళ్ళు వెనకాల ఉన్నప్పుడు అసలు ఆపరేషన్ ఆకర్షతో పని ఏంటి అసలు? ఇది అర్థం కావట్లేదా? ఇక కాలం చెల్లిన సిద్ధాంతం ఆపరేషన్ ఆకర్ష్. ఈరోజు రాజకీయాలు మారిపోయింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవడెవడు ఎందుకోసం ఏ కార్యం కోసం వెళుతున్నారో క్షణాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అర్థమైపోతుంది. ఒకప్పుడు పత్రికల్లో వార్త వస్తేనే తెలిసేది, పత్రికల్లో దానికి సంబంధించిన వివరాలు వస్తేనే తెలిసేది, లేకపోతే పత్రికల్లో ఎటువంటి వార్త రాయబడితే ఆ వార్తే వాస్తవం అనుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు. సోషల్ మీడియా యుగం వచ్చిన తర్వాత వాడు అక్కడ జంప్ చేస్తున్నాడో లేదో ఇక్కడ అసలు వాడికి సంబంధించిన మొత్తం పూర్తి బయోడేటా వచ్చేస్తుంది. వాడు ఏ రీజన్తో కూడా జంప్ చేస్తున్నాడు దాన్ని కూడా. సో ప్రజల్లో
అంటే గతంలో ఆ వ్యక్తి, ఆ నేత ఏం చేశాడు, అతనికి సంబంధించి ఆ పార్టీకి చేసిన ద్రోహం ఏంటి అనేది బయటకు వస్తుందా?
పూర్తిగా వచ్చేస్తుంది, క్షణాల్లో వచ్చేస్తుంది. సో వాడు మీడియాలోకి వచ్చి గొట్టాల ముందు లైవ్లో చెప్పేలోపే వాడి బతుకు చాకిరేవైపోతుంది. జనాల మరో రకమైన విశ్లేషణ జరగడం మొదలు పెడుతుంది. వాడిని చూసి నవ్వుకోవడం కూడా మొదలు పెడుతున్నారు. ఉదాహరణకి మీరు అంటే ఉపద్గతం లేవదీశారు కాబట్టి చెప్తున్నాను. పోతిన మహేష్, మీరు ఇతను చాలా గొప్పవాడని మీరు అనుకుంటున్నారు, కానీ ఇతను చాలా గొప్పవాడు కాదని మేము అనుకునేవాళ్ళు మొదటి నుంచి కూడా. ఇతని సంగతి మాకు తెలుసు.
ఓకే,
ఇతను బీసీ ఉద్యమ నాయకుడు, తప్పులేదు. తమ వర్గం కోసం పోరాడటంలో ఎవరెవరైనా కానీ ఆ ప్రయత్నాలు చేయడంలో తప్పులేదు. ఆర్ కృష్ణకి కరుడు కట్టిన శిష్యుడు, ఒకప్పుడు పరమ కాపు ద్వేషి.
అవును
అఫ్కోర్స్ ఈ రోజుకి ఈ రోజుకి ఉంది, కాకపోతే జనసేనలో చేరాడు కాబట్టి కొంత అదివి పెట్టుకున్నాడు, కానీ అక్కడక్కడ బయటపడేవాడు. మంచిది, తప్పులేదు. ఎందుకంటే తన జాతి ఎదగాలని కోరుకోవటంలో ఏ ఒక్కడి ఆశను కూడా మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
అవును
పాత సినిమాలో పాట ఉంది, తనకు తాను ఎదిగితే ఇది, తన వాళ్ళని తీసుకెళ్తే ఇంకా గొప్ప అన్నట్లుగా.
అలాగే అది చేయటం తప్పలేదు. కానీ ఇతను నైజం ఎట్లా ఉండేది అంటే, గతంలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మా కృష్ణా జిల్లా నుంచి ఒక వ్యక్తి ఉండేవాడు. నందమూరి తారక రామారావు గారు కనపడగా వెళ్ళిపోయి కాళ్ళ మీద డామని పడిపోయాడు. చాలా మంది ఎమ్మెల్యే టికెట్ కోసం వచ్చారు అప్పుడు. కానీ నందమూరి తారక రామారావు ఎవరు గుర్తున్నారు తెలుసా? ఈ కాళ్ళ మీద పడిన వ్యక్తి ఎవడని చెప్పేసి అతను పిలిపించి మరి అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఎంపీ అయ్యాడు. కాలక్రమంలో అతని కొడుకు ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీ మినిస్టర్ అయ్యాడు. ఇప్పుడు అతను కూడా పలు పార్టీలు మారాడు. నాకు ఇది ఎందుకు గుర్తు అంటే, ఎవడైతే టికెట్ ఇచ్చాడో వాడినే బండబూతులు తిట్టాడు.
పేరు చెబుతారా?
మా కృష్ణా జిల్లా అని చెప్తున్నాను, మీకు ఇంకొక కథ చెప్తే మీకు అర్థమవుతుంది. నేను ఢిల్లీ యూనివర్సిటీలో ఎలా చదువుకుంటున్నప్పుడు అతను ఎంపీగా ఉన్నాడు, మచిలీ మచిలీపట్నం ఎంపీ.
ఓకే.
మీకు అర్థం. అతనికి అప్పుడు మన నుంచి ఐదు కోట్ల రూపాయలు బకాయి రావాలి. నందమూరి తారక రామారావు ఇవ్వట్లేదు. అతని యొక్క నైజం చూసి ఇతను ఏమన్నాడు తెలుసా? లక్క భాషలో మాట్లాడాడు నందమూరి తారక రామారావు నాతో స్వయంగా లకార భాషలో మాట్లాడి, నేను ఒక నెలలో నేను జంప్ అయిపోతున్నాను, పివి నరసింహారావు జంప్ అయిపోయి ఐదు కోట్లు విడుదలైంది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది అంటే, ఈ మహేష్ అనేవాడు కూడా నేను చెప్తున్నాను, చేరిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కనపడగానే ముందు అర్జెంట్ మొదట్లో పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చూసి లేకపోతే వాళ్ళకి ఆ కాళ్ళ అలవాటు అనుకోకపోవడంతో ఇక అతను లేపడం కూడా మానేశాడు.
అవును.
అతను లేచినప్పుడు లెగుస్తాడని ఎట్లా ఉంటుందంటే, ఒకళ్ళ కాళ్ళ మీద పడేవాడు వాళ్ళ పొడిచే మనస్తత్వం ఉంటుంది. అంటే తల్లి పాలు దగ్గర రెండు బుద్ధి రకాలు వీళ్ళు. నిజంగా నిజంగా నేను చెప్తున్నాను, అభిమానవంతుడు, ఈ ప్రజలకు సేవ చేయాలనుకున్నవాడు కాళ్ళ నమస్కారం నమ్మకాన్ని కోల్పోరు. ఇతని గురించి ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. ఇతను బీసీ బీసీ నన్ను బీసీ నా ప్రజా janasena పార్టీ వెన్నుపోటు పొడిచింది. విజయవాడ కార్పొరేషన్లో ఒక డివిజన్కి, అంటే నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక న్యాయవాదుల మీటింగ్ జరుపుతున్నప్పుడు ఒక హామీ తీసుకున్నాను. మా న్యాయవాదులు అర్హులైన ప్రతి ఉన్న వాళ్ళ ప్రతి వాళ్ళకి మీరు ఎంపీ టికెట్ కానీ లేదా కింద స్థాయి డివిజన్లో మిగతా చోట్ల ఎక్కడైనా పోటీ చేయాలనుకుంటే మీరు సీట్లు ఇవ్వాల్సిందే అని సందర్భంలో నేను లీగల్ సెల్ నేను లీడ్ చేస్తుండేవాడు.
ఓకే. అండ్ ఎన్ని ఎన్ని సీట్లు అడిగారు, ఎన్ని ఇవ్వాలన్నారు?
రెండు మాలో ఎంతమంది అర్హులు ఉంటే వాళ్ళందరికీ కన్సిడర్ చేయమనేవాడు. ఎందుకంటే కాబట్టి వాళ్ళు వెళ్తేనే మీకు అవగాహన ఉంటుందని నేను గతంలో చిరంజీవి గారి దగ్గర ప్రజారాజ్యంలో తీసుకున్న ఆ హామీ నేను ఇదే మాట పవన్ కళ్యాణ్ చెప్పారు, ఆయన కూడా అంగీకరించారు. చెప్తా డివిజన్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇతను నా ఆయా విజయవాడ నగరానికి ఇన్ఛార్జిగా ఉన్నాడు, ప్రెసిడెంట్గా ఉన్నాడు janasena పార్టీ. అతని పరిస్థితి అభ్యర్థులు ఎంపిక చేసేటప్పుడు ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఒక దళిత వాడు న్యాయవాది, గుర్తుపెట్టుకోండి, పేరు కూడా చెప్తున్నారు, విజయవాడలో ప్రాక్టీసింగ్ అడ్వకేట్. ఈరోజు మా కృష్ణా జిల్లా లీగల్ అతను టికెట్ చేస్తాను నా టికెట్ ఇప్పిస్తుందంటే ఇతను ఏమన్నాడు. అప్పుడు నన్ను మా న్యాయవాదులు అందరూ వచ్చి నన్ను అడిగారు, నువ్వు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర హామీ తీసుకున్నావు కదా, మరి మన వాడు పోటీ చేస్తున్నట్ట, నువ్వు తీసుకోవాల్సిన బాధ్యత నీదే అని. నేను కూడా పో పోతిన మహేష్ గారికి ఫోన్ చేశాను. ముందు ఇస్తా అన్నాడు, తర్వాత ఇవ్వనన్నాడు. పొత్తులో బీజేపీ అటిస్తున్నాడు ఇటుస్తున్నాడు, ఎవరికి ఇవ్వట్లేదు. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే అతను బేరం పెట్టుకున్నాడు. ఎందుకంటే నన్ను ఒక వ్యక్తి సంప్రదించాడు. ఆ వ్యక్తి మా బందరు బెజవాడలో స్థిరపడ్డాడు.
అవును, సీట్లు.
అతను చేసి అతని పేరు కూడా చెప్తాను, అన్నయ్య మీరు ఇందులో ఇంటర్ఫీర్ అవుతున్నారని తెలిసింది, ఈ డివిజన్కు సంబంధించి ఈ డివిజన్లో మా బంధువులు పోటీ చేయాలనుకోండి, నేను ఆల్రెడీ మాట్లాడేసుకున్నాను, మీరు అడ్డం మీరు అడ్డం ఆ టికెట్ మళ్ళీ మీరు ఎవరికి చెప్తే వాళ్ళకి మీ కెపాసిటీ నాకు తెలుసు, గతంలో ప్రజారాజ్యంలో కూడా చూశాను, కాబట్టి దయచేసి అడ్డం మాట్లాడుకుందాం అన్నాడు. మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం అంటే ఆ భావం అర్థం ఏంటో మీకు అర్థమవుతుంది కదా. అంటే మాలాంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేశాను.
అంతే కదా, మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం అంటే బేరం మాట్లాడుకుందాం అనే కదా.
మాట నాకు నచ్చల, నేను మాకు మిగతా నచ్చినాయి కానీ ఒక్క నాకు పోతిన మహేష్ గారికి ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే ఇట్లా కొద్దిగా గందరగోళం, నాకు చిరాకు వచ్చింది. నేను నేరుగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ఆయనతోనే అడిగేస్తాను, మీరు నాకు హామీ కాబట్టి నాకు నేను ఒకే ఒక సీటు, అది కూడా దళితుడు, అది కూడా మా న్యాయవాది అడుగుతున్నాను, మీరు ఇట్లా అడగ ఈ మీరు ఎవరు అడిగారంటే పోతిన మహేష్, పోతిన మహేష్ అంటే ఆయన ఒకటే చెప్పాడు, మీరు మిగతా విషయాలు మర్చిపోండి, అతని వివరాలు నాకు ఇచ్చేసి అన్నాడు. అతనికి టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత బీ ఫార్మ్ ఇవ్వడానికి కూడా ఏడిపించారు.
రైట్.
నాలుగైదు రోజులు తిప్పి నేను ఫోన్ చేసి నాకు బీ ఫార్మ్ ఇవ్వకపోతే నేను మళ్ళీ నేరుగా పవన్ కళ్యాణ్ కూర్చుంటానన్న. అప్పుడు బీ ఫార్మ్ ఇచ్చాడు. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఒక్కొక్క బీ ఫారము నుంచి పది లక్షలకి బేరం ఇవన్నీ మేము బయటకు చెప్పే అప్పుడు అప్పుడు మేము
అంత అంత ఖరీదు ఉందా Janasena B forms, corporation B forms?
అక్కడ ఒకటి ఉంది సార్, నేను ఏం చెప్తున్నానంటే వీళ్ళు ఆ బీఫారాలు తీసుకొని అపోజిషన్ ఇది మన అధికార పార్టీకి అమ్ముడు పోయి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటారు, ఇది పోటీ లేకుండా.
Right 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 correct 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 correct.
మీకు రాజకీయం అర్థమవుతుందా? వీడు అధికారికంగా బీఫారం తీసుకు వీడు ఇంట్లో కూర్చుంటాడు,
అవును, అంటే Janasena vote bank vote bank జనసేనకు వెళ్ళే కొద్దీ అక్కడ అధికార పార్టీకి డ్యామేజ్ అవుతుంది కాబట్టి సో janasena పార్టీ అభ్యర్థి అధికార పార్టీ అభ్యర్థికి సరెండర్ అయిపోతే అతనికి గెలిచే అవకాశం ఉంటుంది అనేటువంటి యాంగిల్లో ఈ బీఫామ్లు అన్నీ కూడా విజయవాడ.
దాదాపు గెలుపు ఖాయం అయిపోతుంది.
అందుకనేనేమో విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక్క కార్పొరేటర్ అభ్యర్థి కూడా బలమైన పోటీ ఇవ్వలేకపోయాడు, బలమైన పోటీ ఇవ్వలేకపోయాడు కనీసం.
మీకు మా పడమర జరిగింది, భ్రమర జరిగింది. ఒక నా ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ లో డివిజన్ సంబంధించిన బీఫారాలు తీసుకొని రెండే రెండు ఆ బీఫారం టికెట్ కాంగ్రెస్ తరఫున ఎవరికి ఇవ్వాలి, ప్రాక్టికల్ గా నిల్లైపోయింది.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను శాంతి ప్రసాద్ గారు. రైట్
ఇటువంటి కుచిత రాజకీయాలు చేసే నాయకులు చాలా మంది ఉంటారు. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తాను, కొంతమంది పార్టీలోకి టిక్కెట్ల కోసం వచ్చి సంపాదించడానికి వచ్చి నాయకులుగా ఎదిగి అసలు ఇతను janasena రాకముందు ఇతను ఎవరు ఇతను ఎవరు
రైట్ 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 ఎవరో తెలియదు. జనసేనలో రాకముందు వరకు మీరు చెప్పిన ఇప్పుడు ఇప్పుడు ఉపోద్ఘాతంలో నేను చెప్పినటువంటి లీడర్స్ పేర్లు అయితే ఎవరైతే ఉన్నారో జనసేనలో రాకముందు మ్యాక్సిమం కొంతమంది పేర్లు ఎవరికీ తెలియదు. పితాని బాలకృష్ణ గారు లాంటి వ్యక్తులు కొద్ది వైసీపీలో పనిచేశారు, ఆయనకి సీట్ ఇవ్వలేదు అనేది.
మీ
అది జనసేనలో pawankalyan గారు తీసుకొని టికెట్ ఇచ్చిన తర్వాత అయ్యో ఈయనకి అక్కడ ఏదో అన్యాయం జరిగిందని తెలిసిందే. కానీ ఆ జనసేనలోకి అడుగు పెట్టక ముందు ఈ నాయకులు ఎవరికి కూడా మహా అయితే వాళ్ళ ఊర్లో తెలిసి ఉంటుందేమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే పక్క జిల్లాల్లో తెలిసే పరిస్థితి లేదు. అందులో మీరు అన్న మాటనే ఖచ్చితంగా ఏకీభవిస్తాను, దాన్ని ఎవరైనా ఏకీభవించాల్సిందే. మరి ఎందుకనే జనసేనకే ఎలాగ జరుగుతుంది, మరి మరి మిగతా పార్టీలకు అలాగ జరగట్లేదు, మరి అదొకటి ఆలోచించుకోవాలి.
ఇక్కడ నేను నేను ఇంకొక విషయం కూడా నేను ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇటువంటి నాయకులు తీసుకుని ఆకర్ష పేరుతో తీసుకుంటే మీకు ఇంకోటి కూడా పార్టీ కానీ, ఇటు janasena కానీ, బీజేపీ కానీ, లేదా ఈవెన్ వైసీపీ కానీ
రైట్
డిబేట్ మళ్ళీ మాట్లాడతా.
ఒకే ఒక మాట ముగిస్తారు. ఇక్కడ ప్రధాన నాయకుడు కింద క్యాడర్, ఈ మధ్య నాయకులు చూసేప్పుడు ఓట్లు కాదు, ఒకే ఒక మాట ఒకే ఒక మాట ఒకే ఒక మాట ఓట్లు టిల్ట్ అవ్వు.
రైట్ సార్ శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, సమయం సమయం తక్కువగా ఉంది.
ఈ janasena కూడా పవన్ Kalyan కరుడు కట్టే నాయకులు వచ్చినా పోయినా కానీ ఓటు చల్లా చెదరవు.
Yeah
అలాగే tdp కూడా క్యాడర్ స్ట్రెంత్ అది నాయకుడు మధ్య పోయినా కూడా ఎక్కడ కాదు.
రైట్ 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 అవును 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 లీడర్లు వెళ్ళినంత మాత్రాన్ని క్యాడర్ అయితే వారితో పూర్తిగా తరలిలే పరిస్థితి లేదు. ఏదన్నా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వెళ్తే వెళ్ళే అవకాశం ఉంది.
వలస పక్షులు ఏ ఎక్కడ చెరువు అక్కడ దొద్దు, వీటి వల్ల ఓట్లు అవ్వు.
రైట్, మనతోటి సింగలూరి సింగలూరి వెంకటేష్ గారు ఉన్నారు. రైట్ రైట్ సమయం లేదు, తక్కువ.